కోయారే కోయ్ కోయ్ కోయా పామారే సందమామ.
Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే మనం perupalem బీచ్కి అయితే వచ్చాం. ఈ perupalem బీచ్ లో పడవల మీద వేట అయితే జరుగుతుంది.
ఈ
ఇప్పుడైతే మీకు అది చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటది వీడియో. సో ఈ వేట చూసిన తర్వాత నెక్స్ట్ narsapur లో జాతర అయితే జరుగుతుంది. ఆ జాతర కూడా అయితే మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. మనమైతే ఈ బీచ్ కి మండే వచ్చాము. జనం చూడండి చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. ఈ perupalem బీచ్ చాలా లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడైతే చూడండి ఈ కర్రలు కనిపిస్తున్నాయి కదా, ఇది వరకు ఈ కర్రల వరకు అయితే రావాలని రూల్ అయితే ఉండేది అనమాట స్నానం చేసేటప్పుడు. కానీ ఇప్పుడు ఆ కర్రలు దాటుకుని వెనక్కి అయితే వెళ్ళిపోయింది బీచ్. ఇక్కడైతే ఎవరు ఇసుక గూళ్ళు కూడా అయితే కట్టేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బోట్ లో వేట అయితే జరుగుతుంది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చాలా పడవలు అయితే ఉన్నాయి. అవి ఇంకా దూరంగా ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫ్రంట్ కి అయితే వెళ్ళి చూద్దాం, ఇంకా ఏమైనా క్లియర్ గా కనిపిస్తుందా అని చెప్పి. ఈ లోపు మీలో మన ఛానల్ కి ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ లోకి అయితే వస్తుంది. సో ఈ బోట్ అయితే మనకి కొంచెం కొంచెం దగ్గరికి అయితే వస్తుంది అనమాట. దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడైతే క్లియర్ గా చూద్దాం. బీచ్ కి వచ్చిన వాళ్ళందరూ చూడండి, మనకైతే చాలా చిన్న చిన్నగా అయితే కనిపిస్తుంది అనమాట. ఏదో ఫ్లైట్ లో నుంచి చూసినట్టు. చాలా దూరంగా వచ్చేసాం కదా వాళ్ళ దగ్గర నుంచి, అందుకే మనకి వాళ్ళు అలా కనిపిస్తున్నారు. ఈ బీచ్ వ్యూ అయితే చూడండి చాలా బాగుంది చూడడానికి. వాటర్ కూడా చాలా చల్లగా అయితే ఉన్నాయి ఈ రోజు, ఎండ తక్కువగానే ఉంది. సో గైస్ చూస్తున్నారు కదా, బోట్లో అయితే నాకు ప్రెసెంట్ టూ మెంబర్స్ అయితే కనిపిస్తున్నారు. ఈ బోట్ వెనకాల ఇంకొక బోట్ కూడా అయితే వస్తుంది, దాంట్లో కూడా అయితే కొంతమంది ఉన్నారు. బీచ్ ఒడ్డునే వేట అయితే చేస్తున్నారు వీళ్ళు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వాళ్ళు అయితే బీచ్ ఒడ్డుకి రావట్లేదు, బీచ్ పక్క నుంచే వెళ్ళిపోతున్నారు అనమాట. అయినా పర్లేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు మీకు అయితే తప్పకుండా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మనం narsapur లో జాతర జరుగుతుందని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, ఈ బీచ్ లో ఎంజాయ్ చేస్తూ తినడానికి వాటర్ మెలన్స్, మ్యాంగోస్ ఇలా చాలా అయితే అమ్ముతున్నారు అనమాట. మేమైతే మ్యాంగోస్ ఎక్కువగా తీసుకుంటాం బీచ్ కి వచ్చినప్పుడు. మీరేం తింటారో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే చూడండి, బీచ్ బాగా వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పాను కదా, మీకు ఈ క్లిప్ లో క్లియర్ గా అయితే కనిపిస్తుంది. సో గైస్ ఇంకా మనం perupalem బీచ్ నుంచి అయితే narsapur లో జాతర దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. ఈ రూట్ అయితే చూడండి చాలా దారుణంగా అయితే ఉండేది ఒకప్పుడు, ఇప్పుడైతే చాలా బాగా అయితే వేశారనమాట ఈ రూట్. సో గైస్ ఫైనల్లీ మనం అయితే narsapur అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి narsapur లో ఉన్న వైఎన్ కాలేజ్ రూట్ అనమాట. సో ఇక్కడ జాతర అయితే స్టార్ట్ అయిపోయింది.
సో గైస్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలా రకాల కాస్ట్యూమ్స్ అయితే వేసుకుని వచ్చారు. చూడడానికి అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇలాంటి జాతరలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో గైస్ చూసారు కదా, జాతరలో ఉన్న బుట్ట బొమ్మలు చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి జాతరలకు వెళ్ళుంటే కామెంట్ చేయండి. సో ఇది గైస్ ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.